నమస్కారం, welcome to ruchulu.com. ఈరోజు నేను మీకు చేసి చూపించబోతున్న వంట ఆలు తోటకూర ముద్దకూర. మరి ఆలు తోటకూర ముద్దకూర కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఆలు తోటకూర ముద్దకూర కావాల్సిన పదార్థాలు: ఆలు పావు కేజీ, లేత తోటకూర కట్టలు 4, పెసరపప్పు 100 గ్రాములు, తురిమిన కొబ్బరి 1 కప్పు, ఉప్పు తగినంత, మినపప్పు 2 టీ స్పూన్స్, ఎండుమిర్చి 4, మిరియాలు 10, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెబ్బలు, నూనె తగినంత. ఆలు తోటకూర ముద్దకూర కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాలి. కుక్కర్ పెట్టిన తర్వాత ఈ కుక్కర్లో తోటకూర చిన్న చిన్న కాడలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆలు, అలాగే ఇందులో పెసరపప్పు 100 గ్రాముల పెసరపప్పు వేసి ఇందులో తగినన్ని నీళ్లు పోయాలి. నీళ్లు పోసేసాం కదా. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాం. మరి ఈలోగా మసాలా తయారు చేసుకోవాలి కాబట్టి మసాలాకి సపరేట్గా మనం స్టవ్ ఆన్ చేసి మరో బాండీ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ 1 టీ స్పూన్ నూనె వేసుకున్నాం కదా, ఆయిల్ వేడొచ్చిందండి. ఇందులో 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 4 ఎండుమిర్చి, 10 మిరియాలు వేసి బాగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము, మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేయాలి. కొబ్బరి తురుము వేసి కొబ్బరి తురుము కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవనిచ్చి, కొబ్బరి తురుము కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆపేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ చేసుకోవాలి పొడిలాగా.
మిక్సీ జార్లో తీసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మిక్సీ చేసుకుందాం. మసాలా రెడీ అయిపోయిందండి, మిక్సీ చేసుకున్నాం కదా. అలాగే మనకు కుక్కర్ కూడా ఉడికిపోయింది, ప్రెషర్ కూడా మొత్తం పోయింది. ఓపెన్ చేద్దాం. ఓకే, అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరే బాండీలోకి షిఫ్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీలో ఈ ఉడికిన మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం. ఓకే, ఇందులో కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అదంతా కూడా మనకి ముద్దకూర కాబట్టి ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి మనకి కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలా మొత్తాన్ని curry లో వేద్దాం. ఓకే, అలాగే కొంచెం సరిపోయినంత ఉప్పు, మసాలా వేసాము, అలాగే ఉప్పు వేసాం కదా, ఇదంతా బాగా curry కి పట్టేలాగా కలుపుకుందాం. ఓకే, మసాలా అలాగే ఉప్పు వేసాం కదండి, బాగా కలిపాము. ఇవి ఉడుకుతోంది. ఈలోపు మనము తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి స్టవ్ ఆన్ చేశాను, తాలింపు బాండి పెట్టాను. తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడొచ్చిన తర్వాత మనం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడొచ్చింది కదా, కొద్దిగా మినప్పప్పు వేసాము. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇవి వేసిన తర్వాత మనకు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు కరివేపాకు.
ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పోపుని మొత్తాన్ని కూడా ఇందులో కలిపేసుకుందాం. పోపుని curry లో వేసాం కదండి, ఇప్పుడు ఈ పోపు అంతా కూడా curry లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, కలిసిపోయిందండి పోపు అంతా కూడా curry లో. మనకి curry కూడా దగ్గరకు వచ్చేసింది. మనం స్టవ్ ఆపే ముందు జస్ట్ ఒక నిమిషం ముందు ఏంటి అంటే మనం కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదా, కొబ్బరిని పైన చల్లుకొని కొద్దిగా ఈ కొబ్బరి అంతా కూడా మళ్ళీ curry లో కలిపేసేయాలి బాగా కలిసేలాగా. ఇవి ముద్ద కూరలు కాబట్టి మనకి గట్టిగానే ఉండాలండి, కొంచెం ముద్ద అయ్యేలాగా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం స్టవ్ మీదే ఉంచుకోవాలి. వాటర్ ఇంకిపోయింది అనుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. సో కూర మొత్తం కూడా వాటర్ ఇంకిపోయిందండి, curry అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంతేనండి, ఆలు తోటకూర ముద్దకూర రెడీ. ఆలు తోటకూర ముద్దకూరకు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో తోటకూర, ఆలు, పెసరపప్పు వేసి తగినన్ని నీరు పోసి ఉడికించుకోవాలి. తర్వాత మసాలాకి మరో స్టవ్ పై బాండీ పెట్టి 1 టీ స్పూన్ నూనె వేసి మినప్పప్పు, ఎండుమిర్చి, మిరియాలు, హాఫ్ కప్ తురిమిన కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఈ వేయించిన పదార్థాలను మిక్సీలో వేసి మసాలా పొడి తయారు చేసుకోవాలి. తర్వాత ఉడికిన పప్పు కూర ముక్కలకు మసాలా పొడి, ఉప్పును కలిపి బాగా కలుపుకోవాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి కొంచెం నూనె వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. పోపు చిటపటలాడేటప్పుడు ఉడుకుతున్న curry లో పోపును వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కూరను దించే ముందు మిగిలిన తురిమిన కొబ్బరిని దానిపై చల్లి స్టవ్ ఆపేస్తే ఆలు తోటకూర ముద్దకూర రెడీ.